ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. మనందరం అరటి పువ్వుతో రకరకాలుగా వంటలు చేసుకుంటూ ఉంటాం కదా. నాకు తెలిసిన ఓ 3 రకాలని మీకు చూపిస్తాను ఈరోజు. Come on, let's start the process. ఈ అరటి పువ్వు ఉంటుంది కదా, దీన్ని తెంపుకొని వచ్చాను నేను. దీనికి వచ్చే ఈ పెటల్స్ ఇవి తీసేసేయాలి. ఇలా తీస్తే లోపల అరటి ఇవి ఇంకా ఇంకా కావన్నమాట. ఇవి ఫ్లవర్స్. ఇది వీటితోటే అరటికాయలు అవుతాయి. వీటితో కూడా ఓ రెసిపీ చూపిస్తాను నేను. మీన్ వైల్ నేను స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ బాయిల్ చేయడానికి పెట్టుకున్నాను. ఇవన్నీ తీసాను. వీటిని ఇలా పెట్టుకొని కట్ చేసేయాలి. కొంచెం లావుగానే కట్ చేయాలి, స్క్వేర్ పీసెస్గా. ఇప్పుడు ఈ వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఇందులో కొంచెం అంత ఉప్పు, అలాగే చిటికెడు పసుపు వేస్తున్నాను. అందులోనే ఈ కట్ చేసుకున్న ఈ ముక్కలని ఇందులో వేసేసేయాలి. దీంతో చట్నీ చేస్తామన్నమాట. ఇది అరటి పువ్వు హార్ట్ అంటారు. దీంతో కూడా కర్రీ చేసుకోవచ్చు. ఇవి బాయిల్ అయినాయి. ఒక 2 మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇందులోంచి తీసేస్తున్నాను వీటిని. కలర్ చేంజ్ కాకుండా ఎంబడే మనం కట్ చేయగానే అందులో వేసేసేయాలి, లేదంటే కలర్ చేంజ్ అయిపోతుంది. చట్నీ కూడా డిఫరెంట్గా నల్లగా బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. కడాయిలో కొంచెం నూనె తీసుకొని ఇందులో ఓ 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక చిన్న టీ స్పూన్ అంతా జీలకర్ర వేసి ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు, కమ్మని సువాసన వస్తుంది మనకు తెలిసిపోతుంది, అప్పటి వరకు వేయించాలి. అలాగే ఓ 10 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి ఇందులోనే.
ఇందులోనే ఇవి వేగిపోయాయి. ఆయిల్, ఎండుమిర్చి, పప్పులు వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా ఇందులో వేసేయాలి. ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేస్తున్నాను. కొబ్బరి తురుము, చిన్న బెల్లం ముక్క, వీటన్నిటికీ సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి దీన్ని గ్రైండ్ చేస్తాను ఇప్పుడు నేను. డ్రైగా అనిపిస్తే కొన్ని నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ప్యాన్లో నూనె పోసి కొంచెమే నూనె తాలింపు పెట్టుకోవాలి. ఒకటి గమనించిండ్రా, వెల్లుల్లిపాయ వేయలేదు. ఎందుకంటే ట్రెడిషనల్ ఫుడ్స్లో ఒక పొద్దులు అట్లా ఉంటారు కదా, వాళ్ళు వెల్లుల్లిపాయలు తినరు, అందుకు అవి వేయలేదు, అవి స్కిప్ చేశాను. ఒకవేళ ఇష్టం అనిపిస్తే తినాలనుకునే వాళ్ళు వేయచ్చు. అరటితో చేసిన రెసిపీస్ హెల్త్కి చాలా మంచివని మనందరికి తెలిసిందే కదా. అప్పుడప్పుడు ఇలాంటి రెసిపీస్ మన రెగ్యులర్ డైట్లో యాడ్ చేసుకుంటూ ఉండాలి. కరివేపాకు, అరటి పువ్వుతో చేసిన సూపర్ టేస్టీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీతో వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా బాగుంటుంది, ఎట్లాగైనా చాలా బాగుంటుంది. ఇది టేస్ట్ చాలా మంచిగా అనిపిస్తుంది. మీరందరూ కూడా డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.